అందరికీ నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number 17, 18 అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం సిటీ మార్కెట్లో ఇస్తున్నాము, షాప్ నెంబర్ 17, 18. వాసిలో వచ్చేసరికి ఇంకో షాప్ ఉందండి, అది ఏడో లైన్ అండి. ఏడో లైన్లో 307, 308 అనమాట. ఇప్పుడు వచ్చేసరికి అన్నీ కూడా ఆషాఢానికి పెట్టుబడి చీరలు అయితే మనం తెచ్చేసాం అనమాట. పెట్టుబడి చీరలో 249 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకు వచ్చేసరికి టర్కీ క్రేప్ అండి. ఇది టర్కీ క్రేప్ అనమాట. ప్యూర్ టర్కీ క్రేప్ ఏ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇంకొకటి చూసుకుంటే 6.30 పక్కా కటింగ్ వస్తుందండి. కటింగ్ ఎవరు మిస్ అవ్వద్దు, 6.30 వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే పల్లో పాట అండి. పల్లో ఏ విధంగా వస్తుంది. క్వాలిటీ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ మటుకు చాలా అంటే చాలా సిల్కీగా ప్యూర్ టర్కీ క్రేప్ అనమాట. ఇది మీకు ఇవే శారీస్ 299 అలా ఆఫర్లో పెట్టి 1000కి 4 చీరలు, 1000కి 3 చీరలు ఆ లెక్కలో అమ్ముతారు. బట్ మనం అలా ఆఫర్లే ఉండవండి. ఆషాఢానికి స్పెషల్ మీకు వచ్చేసరికి 249 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. సెట్కు 4 రంగులు వస్తాయి అనమాట. దీంట్లో వచ్చేసరికి 5 డిజైన్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను. సో ఇందులో కలర్స్ చూసుకుంటే ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ 4 కలర్ చార్ట్, ఓన్లీ 4 చీరలు అండి. 4 చీరలు. ఇంకోటి వచ్చేసరికి బాందిని అండి. ఇందులో 5 డిజైన్స్ కూడా చూపించేస్తాను టకా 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 టకా. అండ్ ఇది చూసుకుంటే బాందిని స్టైల్ అండి. బాందిని స్టైల్లో ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే పళ్ళు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసారా ఎంత ప్లెయిన్, ఎంత న్యాచురల్గా ఉంటుందో. క్వాలిటీ చాలా బాగుంటుంది. మెయిన్ చూసుకుంటే ఈ విధంగా మొత్తం కూడా బాందిని స్టైల్ అండి. ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇది పళ్ళు చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా వచ్చేసరికి మీకు కేవలం 4 కలర్ చార్ట్ అండి. ప్రతి దాంట్లో కూడా 4 రంగులే వస్తాయి. అండ్ ఇది చూసుకుంటే మీకు ప్రతిదీ కూడా కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమే అనమాట. సో కలర్ చార్ట్ చూసుకోండి, నచ్చిన డిజైన్ మార్చేసి పెట్టండి. ఆషాఢానికి మంచి కలెక్షన్ అయితే మన దగ్గరికి వచ్చేసింది అనమాట. సో ఇది చూసుకోండి, ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు శాంపిల్ కోసం. డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఆకులండి. ఆకుల టైప్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయినా వస్తాయి అనమాట. అండ్ ఇది చూసుకున్నా కూడా మీకు కేవలం వీటిలో ఏ చీర తీసుకున్నా కూడా 249 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. ఈ విధంగా శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా షైనింగ్గా ఉంటుంది. పెట్టుబడులకి మీకు పెడితే మటుకు ఒక రూపాయి అనేది ఎక్కువ శారీ అంటే ఎక్కువగా పెట్టినట్టు ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఆ విధంగా వస్తుంది. దీనిలో కలర్ చార్ట్ చూసుకుంటే మీకు 4 కలర్ చార్ట్ అండి. ఇవి కూడా మీకు కేవలం 249. ఇంకొకటి లైట్ కలర్ చార్ట్ అండి. లైట్ కలర్ చార్ట్ వచ్చేసింది. ఇది కూడా చూసుకుంటే మీకు 249 రూపాయలే. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మోడల్స్ అనేవి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. అండ్ ఇది చూసుకుంటే శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. కేవలం 249 రూపీస్ మాత్రమే. అండ్ ఇది చూసుకుంటే పల్లో పాటు అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ దీనిలో చూసుకుంటే మీకు 4 కలర్ చార్ట్ అండి. 4 కలర్ చార్ట్ కూడా ఈ విధంగా వస్తుంది. కలర్ చార్ట్ ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇది చూసుకుంటే లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ అండి.
మీకు వచ్చేసరికి ఫ్లవర్స్ అనమాట. డిజైన్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్లవర్స్ చూసుకున్నారా, శారీ మొత్తం ఫ్లవర్స్ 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 ఈ విధంగా వస్తుంది ఫ్లవర్స్. ఇది కూడా చూసుకుంటే కేవలం 249 రూపాయలు. టర్కీ క్రేప్ అండి. ఇది చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. టీచర్స్కి కానివ్వండి, లేదంటే ఏదైనా చిన్న చిన్న టెంపుల్స్కి ఏదైనా ఇప్పుడు వెళ్ళే శ్రావణ మాసం వచ్చేస్తుంది, దసరా కానీ పెట్టుబడులకు కానీ మీకు చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మీకు చూసుకుంటే కేవలం 249 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ అండి, సెట్ వైజ్ తీసుకుంటే మాత్రమే ఆ రేటు, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ విధంగా కలర్ చార్ట్ చూసుకోండి, ఇవన్నీ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా అనేది వచ్చేస్తాయి. సో కేవలం 249 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మీకు అద్దరిపోతుందండి. మౌస్ అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా మౌస్ క్వాలిటీ అండి. మీకు శారీ చూసుకోండి చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది అనమాట. మీకు పైపింగ్ అండి, ఇది కూడా పైపింగ్ అయ్యి వస్తుంది. మీకు కేవలం 299, 299 రూపాయలు. శారీ మొత్తం చూసుకుంటే మీకు ఈ విధంగా మౌస్ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. అండ్ కింద చూసుకుంటే పైపింగ్ వస్తుంది. అండ్ టజిల్స్ వస్తాయండి, బ్యూటిఫుల్ టజిల్స్ చూసుకోండి. ఈ విధంగా టజిల్స్ అనేది వస్తాయి. చూసుకున్నారు కదా, టజిల్స్ ఈ విధంగా వస్తాయి. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇదండి. ఇలా చూసుకున్నారు. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉందండి. మొత్తం కూడా మీకు క్లారిటీగా చూపించేస్తాను. Different different colour chart. And ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది అనమాట. పెట్టుబడులకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట మన దగ్గరికి వచ్చేసినాయి. డిజైన్స్ చూసుకోండి, ప్రతిదీ కూడా పైపింగ్ అండి. పైపింగ్ కంపల్సరీ వస్తుంది. మీకు ఒక 4-5 ఓపెన్ చేసి చూపిస్తాను మీ క్లారిటీ కోసం. ఈ విధంగా అనేది వస్తాయి డిజైన్స్. ఎందుకు హోల్సేల్లో ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే మీకు డిజైన్ అర్థం కావాలి కాబట్టి కంపల్సరీ డిజైన్ అనేది అర్థం చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పాటు చూసారా, చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఈ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మీకు చూసుకుంటే కేవలం కేవలం 299 రూపాయలండి. ఇంకొకటి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారనమాట, ఎందుకంటే రేటు ఇంత తక్కువ రేటు కదా, 6.30 కటింగ్ వస్తుందా రాదా అని. 6.30 కటింగ్ పక్కా 100% వస్తుంది. జెన్యూన్ షాప్ అనమాట. మీకు ఒకవేళ 6.30 కటింగ్ రాకపోతే తీసుకొచ్చి నా మొహం కొట్టచ్చు, అంత గ్యారంటీ ఇస్తున్నా. ఇదే కాదు, ప్రతి దాంట్లో కూడా చెప్తున్నాను, 6.30 కటింగ్ పక్కా వస్తుంది. ఒకవేళ రాకపోతే అది నేనే చెప్తాను అనమాట, 6.30 రాదండి అని. సో కలెక్షన్ చూసేసుకోండి. ప్రతిదీ కూడా 4 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. మీకు నచ్చిన శారీ చూసుకోండి. పెట్టుబడులకి ఒక మినిమం ఒక 5 తీసుకుంటే మాత్రమే ఆ రేట్ అనమాట. ఈ విధంగా వస్తుంది, కేవలం 299 అండి హోల్సేల్ ప్రైస్. అండ్ ఇది చూసుకున్నారా, రాణి కలర్. అండ్ ఇది చూసుకుంటే బాందిని డిజైన్ అండి. బాందిని డిజైన్ ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. అండ్ శారీ కట్టుకుంటే మటుకు చాలా అంటే చాలా ఫైన్గా వెయిట్లెస్గా ఉంటుందండి. మీకు చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు రైనింగ్ సీజన్ కాబట్టి కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ అంటే చాలా మెత్తగా స్మూత్గా కొద్దిగా వాటర్ రాకుండా అలా చూస్తారు కాబట్టి అలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూసుకున్నారు చాలా డిఫరెంట్గా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. అండ్ వీటిలో చూసుకుంటే మీకు కలర్ చార్ట్ అండి, కలర్ చార్ట్ మొత్తం కూడా చూసుకోండి. కేవలం కేవలం 239 రూపాయలండి. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోడల్స్, మరిన్ని టాప్స్ కలెక్షన్ కానీ, శారీస్ కలెక్షన్ కానీ, న్యూ కలెక్షన్ ఏదైతే న్యూ కలెక్షన్ ఉందో ఆ కలెక్షన్ మొత్తం కూడా మీ దగ్గరికి వచ్చేసిద్ది అనమాట. ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ ఇది చూసుకోండి, ఈ విధంగా వస్తుంది అనమాట శారీ. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలా వస్తుంది. అండ్ మీకు చూసుకుంటే బ్లౌజ్ చూసుకుంటే ఇదండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా 80 పాయింట్స్ వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. బ్లౌజ్ కూడా 80 పాయింట్స్ కంపల్సరీగా వస్తుంది అనమాట. అండ్ డిజైన్స్ చూసుకుంటే ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఎందుకంటే ఆల్రెడీ ఇది మనం రీసెంట్గా వీడియో ఇచ్చామన్నమాట. బట్ స్టాక్ అనేది మళ్ళీ అడిగారు చాలామంది, అంటే చాలామంది స్టాక్ అనేది రిపీట్ అడుగుతున్నారు, బట్ అందిలేకపోతున్నాం. బట్ ఇప్పుడు స్టాక్ అయితే వచ్చేసింది. ఈ శారీ చూసుకున్నారు, చాలా నెమలి వచ్చింది కదా, డిఫరెంట్ మెహందీకి కానీ దేనికైనా కానీ పెళ్ళిళ్ళకి బాగుంటుంది అనమాట. ఈ విధంగా కలర్ చార్ట్ అండి. కలర్స్కి 4 వస్తాయి అనమాట. నేను అన్నీ మిక్స్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, చాలామంది అంటే చాలామంది అడిగారు, రీస్టాక్ అయిపోయింది, రీస్టాక్ అయినట్టు చూపించేస్తున్నాను. నచ్చింది ఆర్డర్ పెట్టేసేసుకోండి. శారీ చూసుకోండి, ఇది చూసుకుంటే మీకు న్యూ డిజైన్, హైలైట్ అయిన డిజైన్సే తెప్పించాను అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి పైపింగ్ శారీ అనమాట. మీకు ఇప్పుడు జార్జెట్ రోల్స్ ఉన్నాయి కదా, సేమ్ అలాగే వస్తుంది. బట్ ఇది వచ్చేసరికి మీకు నార్మల్గా మౌస్ రోల్స్ అనమాట, మౌస్ రోల్ టైప్లో అలా వస్తుంది. చూసుకుంటే మీకు శారీ మొత్తం కూడా ఇదండి. డిజైన్స్ చూసుకోండి, ప్రతిదీ బ్రాండెడ్ బ్రాండెడ్ డిజైన్స్ టైప్లో వస్తాయి అనమాట. క్వాలిటీ మటుకు నెంబర్ ఆఫ్ ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం కేవలం 295 రూపాయలు.